ఏ నిరీక్షణ లేనప్పటికీ కూడా నువ్వు దేవుని యందు పూర్ణ హృదయంతో, పూర్ణ శక్తితో ఆయన యందు నమ్మిక ఉంచాలి. ఏ నిరీక్షణ లేనప్పుడు కూడా నువ్వు దేవుని యందు పూర్ణ హృదయం కలిగి, పూర్ణ నమ్మకం కలిగి ఆయన యందు నమ్మిక ఉంచాలి. మనం చూచినట్లయితే అన్న విధవరాలై ఉండి ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలుగా ఉండి తనకు బ్రతకడానికి ఒక్క నిరీక్షణ కూడా లేదండి. నేను బ్ర భర్త కోసం బ్రతకాలి, నేను పిల్లల కోసం బ్రతకాలి, ఈ లోకంలో తను బ్రతకడానికి నిరీక్షణ అంటూ లేదు. అయినను నిరీక్షణ అంటూ లేదు. తన పరిస్థితులు, తన జీవితాన్ని అందరూ చూస్తుంటే తను ఎందుకు బతకాలి, ఆ చిన్న వయసులోనే ఒక విధవరాలిగా తను ఉండిపోయింది. చిన్న వయసులోనే సమస్తాన్ని తను కోల్పోయింది. తను ఆదరించే వారు ఎవ్వరూ లేకపోయినప్పటికీ, ఒక నిరీక్షణ లేకపోయినప్పటికీ ఎనభై నాలుగు సంవత్సరాలు రాత్రింబగళ్ళు విడువక పట్టుదల కలిగి ఆ యొక్క దేవాలయంలో ఉపవాస ప్రార్థనలో ఉంటూ ఉందంటండి. ఎంత గొప్ప నిరీక్షణ కలిగి ఉందండి. తనకు జీవి ఈ లోకంలో జీవించడానికి ఒక నిరీక్షణ అంటూ తనకు లేదు. కానీ నేను ఈ లోకంలో ఒక సంబంధం ఏర్పడక ముందే, ఒక తండ్రి, ఒక తల్లి, ఒక భర్త, ఒక పిల్లలు అని తనకు ఒక ఒక సంబంధం రాకముందే, ఒక కుటుంబం అనేది రాకముందే నేను పుట్టుకతోనే దేవుని కుమారుణ్ణి, దేవుని కుమార్తెను అని తను రుచి తను తెలుసుకుంది. కాబట్టి నేను ఏ నిరీక్షణ లేకపోయినా నేను తనని సేవిస్తాను. దేవాలయంలో రాత్రి పగళ్ళు ఏ ఎనభై నాలుగు సంవత్సరాలు సేవ చేయడం అంటే, ఉపవాసంతో సేవ చేయడం అంటే, రాత్రి పగలు ఉపవాసంతో పట్టుదల కలిగి ఉండడం అంటే ఎంత గొప్ప నిరీక్షణ కలిగి ఉందండి. ఒక్కసారి తన జీవితాన్ని ద్వారా మనల్ని దేవుడు చెప్తూ ఉన్నాడు, నువ్వు ఏ నిరీక్షణ లేదు, ఏంటి నా బ్రతుకు, నా అసలు ఏమి అర్థమవట్లేదు, ఏంటి నా జీవితం, నేను బ్రతకడానికి ఏ నిరీక్షణ లేదు, నేను బ్రతకడానికి ఒక సూచన కూడా లేదు, ఎటువంటి నిరీక్షణ లేదు, నాకు ఎక్కడి నుంచి నాకు సహాయం వస్తుంది అని నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. ఒక్కసారి యొక్క అన్నా జీవితాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా రాయించిన మూడు వచనాల్లో ఎంత గొప్ప ధన్యత దాగి ఉందండి. ఆమెకి ఒక్క నిరీక్షణ కూడా లేదు. నేను భర్త కోసం బతకాలా, బా పిల్లల కోసం బతకాలా, ఎటువంటి నిరీక్షణ లేదు. కానీ నాకు జీవాన్నిచ్చిన, నన్ను బ్రతికిస్తున్న నా దేవుడి కోసం నేను బ్రతకాలి అని ఎనభై నాలుగు సంవత్సరాలు తను నిరీక్షణ కలిగి రాత్రింబగళ్ళు పట్టుదల కలిగి ఉపవాస ప్రార్థన చేస్తుంది అంటే ఎంత గొప్ప నిరీక్షణ అండి. మనం చూస్తూ ఉంటాం మన యొక్క జీవితంలో, మనం అనుదిన జీవితంలో ఒక కొలత అనేది ఉంటుంది. పాలు కావాలన్నా ఇన్ని లీటర్స్ కావాలి, ఒక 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 బట్టల్ని కొలవాలన్నా ఇన్ని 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 సెంటీమీటర్లు, ఇన్ని మీటర్లు, ఇంత కొలత అని మనం కొలుచుకుంటాం. మన ఆత్మీయ జీవితంలో మనల్ని ఒక కొలత కొలిచినప్పుడు ఏ విధంగా మనం కొలుచుకుంటాము అంటే, ఒక కొలత అనేది ఏ విధంగా ఉంటుందంటే, నువ్వు నేను దేవుణ్ణి ఏ స్థితిలో ఉన్నా ఎంతగా నువ్వు నేను ప్రేమిస్తున్నావో అటువంటి కొలతను బట్టి నీ యొక్క ఆత్మీయ స్థితి ఉంటుందండి. ఏ స్థితిలో నువ్వు వెళ్తున్నప్పటికీ కూడా, ఏ స్థితిలో నువ్వు వెళ్తున్నప్పటికీ కూడా ఒక నిరీక్షణ లేని, ఒక ఆధారం లేని, ఒక సహాయం లేని అటువంటి స్థితిలో కూడా నువ్వు ఉన్నప్పుడు కూడా నువ్వు దేవుడి యందు నమ్మిక ఉంచావా, తప్పకుండా దేవుడు నీకు సాయం చేస్తాడండి. తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎన్నడూ సిగ్గుపరచను, నేను వదిలివేయను అన్న గొప్ప దేవుడు, ఎవ్వరు మరిచినా నిన్ను ఎవ్వరిని అనాథలుగా వదలను అన్న గొప్ప దేవుడు ఆ యొక్క హన్నా జీవితం ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడండి. నిరీక్షణ లేదే, ఈ నూతన సంవత్సరం వచ్చింది, ఎన్నో సంవత్సరాలు ఇలాగే నా జీవితంలో జరిగిపోతూ ఉన్నాయే, నాకు ఒక నిరీక్షణ లేదే, ఎటువంటి జీవితం నేను జీవిస్తున్నాను, ఏంటి నా జీవితం, ఎవరి కోసం నేను బ్రతకాలి అను అనుకుంటున్నావేమో. నీ జీవితంలో దేవుడు ఉండి నిరీక్షణ లేని జీవితం నీది కాదు అండి. ఎప్పుడు కూడా నీ జీవితంలో దేవుడు ఉన్నాడా, ఒక నిరీక్షణ అనేది ఉంది. నీ లోకంలో ఎవ్వరు ప్రేమించకపోయినా, నిన్ను ఎవ్వరు ఎంకరేజ్ చేయకపోయినా, నిన్ను ఎవ్వరు ప్రోత్సహించకపోయినా నీ సృష్టికర్త అయిన దేవుడు మనమ పరమ తండ్రి నిన్ను ఎప్పటికీ కూడా ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు. ఆయన వైపు తిరగండి. ఆయన యందు నమ్మిక ఉంచిన వారిని ఎన్నడూ సిగ్గుపరచడండి. ఎంత గొప్ప నిరీక్షణ కలిగి ఉందండి. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు కాదు, ఎనభై సంవత్సరాలు రాత్రింబగళ్ళు ఉపవాస ప్రార్థనతో పట్టుదల కలిగి ఉందంటే ఎంతగా తన స్థితిలో కూడా, తన స్థితి ఎలా ఉన్నా కూడా ఆ స్థితిని పక్కన పెట్టి నాకు జీవాన్ని ఇచ్చిన దేవుణ్ణి, నన్ను బ్రతికిస్తున్న దేవుణ్ణి నేను సేవించాలని ఎంత గొప్ప నిరీక్షణ కలిగి ఒక విధవరాలై ఉండి కూడా ఎటువంటి నిరీక్షణ లేని జీవితాన్ని జీవిస్తున్నా కూడా దేవుణ్ణి పూర్ణ హృదయంతో నమ్మింది అంటే ఎంత గొప్ప ధన్యత అండి. పరిశుద్ధాత్మ దేవుడు తనకి మూడు వచనాలు బైబిల్లో, ఈ యొక్క గొప్ప బైబిల్ గ్రంథంలో తన గురించి రాయడిసే శక్తిని, అటువంటి ఆత్మీయ స్థితిని తనకు అనుగ్రహించాడండి. ఎంత గొప్ప ధన్యత అండి.